కనిష్కాలో మనం చేసేది ఏంటంటే కోచింగ్ అనేదాన్ని ఒక సైంటిఫిక్ మెథడ్లో తీసుకెళ్తాం. ఏదో అబ్రప్ట్గా కాకుండా ఎగ్జామినేషన్ యొక్క డిమాండ్ ఏంటి, ఎగ్జామినేషన్లో జరుగుతున్నటువంటి మారుతున్నటువంటి ట్రెండ్స్ ఏంటి, ఆస్పిరెంట్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ఆన్సర్స్ రాయాలి. ఒక అబ్స్ట్రాక్ట్నెస్ కాదు ఇక్కడ, చాలా డెఫినెట్నెస్ అనేది, ఒక ప్రెసిషన్ అనేది మన కోచింగ్లో చాలా ముఖ్యమైనటువంటి భాగంగా మనం చూస్తాం. సీరియస్లీ ఇది ఒక రకంగా ఓపెన్ ఎండెడ్ ప్రామిస్ కాదు. సీరియస్లీ ఎవరైతే స్టూడెంట్ క్లాస్కి వచ్చి రెగ్యులర్గా చదువుతారో, రెగ్యులర్గా నోట్స్ రాసుకుంటారో, that notes is going to decide his fate. Student చేయాల్సింది ఏంటంటే కొత్తగా నోట్స్ రాసుకోవాల్సినటువంటి పని లేదు. కోచింగ్ వచ్చినటువంటి స్టూడెంట్ ఎందుకు చదవాలండి బుక్స్ అన్ని, అవసరం ఏంటి? కోచింగ్ అంటేనే సింప్లిఫికేషన్ ఆఫ్ your preparation. ఆ కాంప్రహెన్సివ్ నీ కోచింగ్నెస్ కోచింగ్లో లేక లేనప్పుడు ఖచ్చితంగా ఈ మళ్ళీ వేరే ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళడం, ఆ మెటీరియల్ ఈ మెటీరియల్ చదవడం ఎందుకు వస్తుంది కన్ఫ్యూజన్? కోచింగ్ సైంటిఫిక్గా లేకపోవడం. ఓకే, ముఖ్యంగా మన మహేందర్ సార్ యొక్క లీడర్షిప్లో మేము చాలా సంవత్సరాలు సార్కి ఉన్న ఎక్స్పీరియన్స్ ఆధారంగా ప్రిసిషన్ ప్రిసిషన్ అంటే ఏంటి, ఖచ్చితత్వం అంటే ఏంటి, ఆ విషయం సార్కి స్పష్టంగా తెలుసు కాబట్టి ఆయన యొక్క లీడర్షిప్లో మేము చెప్పే క్లాసెస్ కూడా అంత ప్రిసైజ్గా ఉంటాయి. మీరు అవసరం ఉంటే ఒక డెమోకి వచ్చి చూడండి కనిష్కాకి, మీకు తెలుస్తుంది ఎంత ప్రిసైజ్గా ఎంత సైంటిఫిక్గా క్లాసెస్ ఉంటాయో, మేము ఇచ్చే నోట్స్ మిగతా ఇన్స్టిట్యూట్స్ కంటే ఎలా డిఫరెంట్గా ఉంటుందో. సీరియస్లీ, ఎందుకంటే మాకు అంత ఖచ్చితత్వం తెలుసు, సబ్జెక్ట్ మీద అంత హోల్డ్ ఉంది మాకు. ఉదాహరణకి మీకు రాజ్యాంగం అంటే కేవలం ఓన్లీ ఇండియన్ కాన్స్టిట్యూషన్ కాదు, we need to teach in the comparative perspective. యూకేలో ఎలా ఉంది, యూఎస్ఏలో ఎలా ఉంది, మిగతా కంట్రీస్లో ఎలా ఉంది.